జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది, చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉందంటే మీరేం చెప్తారు ఈ సంవత్సర పరిపాలన?
ఈ పరిపాలన ఈ ప్ర ఈ పరిపాలన ఏముందన్న చెప్పండి, మీరే చెప్పండి. ఏమని మేము విద్యార్థులు అన్న, మాకు విద్యార్థులకి ఏమైనా చేశాడా చెప్పండి. ఇప్పుడు డిగ్రీ చదువుతున్నాను నేను, డిగ్రీ నేను ఇప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్. నేను పోయిన సంవత్సరం జగన్ అన్న ఉన్నప్పుడు నాకు వసతి దీవెన అవి పడ్డాయి. ఇప్పుడు ఏం పడ్డాయి? ఏం పడలే పిల్లలకి. ఏందంట
మీకు గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఏమేమి పథకాలు వచ్చాయి? అంటే మీకు కాలేజీలకు కానీ ఇంట్లో పథకాలు కానీ ఏమైనా వచ్చాయి మీకు?
ప్రతి ఒక్కళ్ళు ఏం డెవలప్ చేశాడు, ఏం డెవలప్ చేశాడు జగన్ అంటున్నాడు కదా. వాళ్ళ ఊర్లో ఉన్న బళ్ళు చూడమనన్నా, ఏం డెవలప్ చేశాడు చూడమనండి ఒకసారి. అంతకన్నా డెవలప్ చేసి chandrababu naidu ఏమని చేశాడు? రాజధాని కడతా అన్నాడు. ఎప్పుడు కడతాడు చెప్పండి?
అవునండి. అంటే మన రాజధానికి కూడా నరేంద్ర మోడీ గారిని కానివ్వండి వచ్చేసి ఆయన మళ్ళీ స్టార్ట్ చేశారు కదా, ఒక మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది, కరెక్ట్ సంవత్సరం రోజుల్లో అమరావతిని కంప్లీట్ చేసి మీకు చూపిస్తాను. దాని గురించి మీరేమంటారు?
సంవత్సరం రూపాయలు ఎందుకు కడతాడన్నా? ఇంకో ముప్పై ఏళ్ళు కాదు, ఇంకో నలభై ఏళ్ళు ఇచ్చినా కానీ చంద్రబాబు కట్టలేడన్నా. ఎందుకు కడతాడన్నా?
మరి కట్టేవాడైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఏం చేస్తున్నాడు మరి?
గ్ర